ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు సిపిఎస్ ఎంప్లాయీస్కి సంబంధించి సమాచారం. వారికి ఇప్పటివరకు ఏవేవైతే బకాయిలు, ఎరియర్స్ ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోవాల్సిందిగా మీ ఐఎఫ్ఎంఎస్ ఏదైతే మీకు యాప్ ఉంటుందో దాంట్లో ఆ ఇంటర్ఫేస్లో ఉంటుంది. దాంట్లో మీ ఏరియర్స్ ఏవేవి క్రెడిట్ అయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మార్చి 31 రాబోతుంది. అప్పుడు మళ్ళీ బిల్స్ అన్నీ రీసబ్మిట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఏదున్నా కానీ ఈ మార్చి ఎండింగ్ లోపే మనం ఏదైనా ఇంకా ఉంటే చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఇక్కడ పిఆర్సీ ఏరియర్స్ చూసినట్లయితే 18 బకాయిలు, ఒకసారి మీరు పడ్డాయో లేదో చెక్ చేసుకోండి. అలాగే డిఏ ఏరియర్స్ వచ్చేసి 3 ఇన్స్టాల్మెంట్స్, అంటే అప్పుడు ఒకేసారి 3 డిఏలు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి 3 విడతల బకాయిలు. తర్వాత జియో నెంబర్ 9 ప్రకారం మనకు అప్పుడు ఒక డిఏ ఇచ్చారు, దానికి సంబంధించి 8 ఇన్స్టాల్మెంట్స్. మళ్ళీ జియో నెంబర్ 50 ప్రకారం మనకు మళ్ళొక డిఏ ఇచ్చారు, అప్పుడు 17 ఇన్స్టాల్మెంట్స్. అలాగే ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరొక డిఏ ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి 17 ఇన్స్టాల్మెంట్స్. మొత్తం ఇక్కడ చూసినట్టయితే ఈ 18 3 21 8 29 ఈ 34 దాదాపుగా 63 ఇన్స్టాల్మెంట్స్. ఇవన్నీ మీకు క్రెడిట్ అయ్యా లేదా అనేది మీ ఐఎఫ్ఎంఎస్ యాప్లో చెక్ చేసుకోండి. ఏమైనా ఇంకా మిస్ అయితే మీ DD1 సంప్రదించి దానికి సంబంధించినటువంటి బిల్స్ అయితే చేయించుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.